నమస్కారం శివాజీ న్యూస్ వార్తలకు స్వాగతం నా పేరు మీనా వార్తల ముందుగా హెడ్లైన్స్ అధ్యక్ష ఒకసారి గానీ పంతొమ్మిది వందల ఎనభై మూడు కెళ్తే అధ్యక్ష ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామరావు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పటేల్ పట్టి వారి వ్యవస్థ రద్దు చేసి పరిపాలన ప్రజల దగ్గర తీసుకెళ్లారు అధ్యక్ష దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో మీరు చూస్తే అధ్యక్ష ఆనాడు సింగపూర్ కెలి మెరుగైన సేవలు ప్రజలకు ఎట్లా అందిస్తున్నారని చూస్తే సిటిజన్ సర్వీస్ సెంటర్ సింగపూర్ లో చూస్తారు అది మన రాష్ట్రానికి తీసుకురావాలని ఆనాడు ఈ సేవ పేరుతో ఒక సెంటర్ తీసుకొచ్చి ఏదైతే ఎలక్ట్రిసిటీ బిల్స్ పేమెంట్ నుంచి మొదలైందో అది అనేక సర్వీసెస్ ఇస్తూ పోయింది అధ్యక్ష ఆ ఈ సేవ మళ్ళీ తిరిగి మీ సేవగా మారతం కూడా జరిగింది అధ్యక్ష ఆ తరుణంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రజల వద్దకు పాలన ప్రజల దగ్గరికి వెళ్ళాలి ప్రజల సమస్యలు తెలుసుకోండి అని పదే పదే ఆనాడు గౌరవ సభ్యులందరికీ చెప్పినట్లు నేను తెలుసుకున్నాను అధ్యక్ష అధ్యక్ష చాలా మంది రోజు స్టాన్ఫర్డ్ గురించి చెప్పారు అధ్యక్ష నేను బలంగా నమ్మేది ఎంబీఏ ఫర్ ఇండియా బట్ పాదయాత్ర భారత్ కోసం చాలా చాలా అవసరం అధ్యక్ష ఎందుకంటే ఎంబీఏ ద్వారా టెక్నాలజీ నేను తెలుసుకున్నా గానీ ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేను నేరుగా పాదయాత్ర ద్వారా తెలుసుకున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ ఉన్న చాలా మంది గౌరవ సభ్యులు నాతో నడిచారు అధ్యక్ష కొంతమంది నా స్పీడ్ అందుకున్నారు కొంతమంది నాకన్న స్పీడ్ గా నడిచారు కొంతమంది నాకన్న స్లోగా నడిసారు అందరు నడిపించాను అధ్యక్ష ఆ రోజు ఆ రోజు నేను ఏ ఊరికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు కలిసినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు ఈ రోజు ప్రభుత్వం నుంచి ఏమైనా సేవలు తీసుకోవాలన్నా మేల్ ఆఫీస్ ముందు నుంచి చేతులు కట్టుకోవాలి ఈ రోజు బటన్ నొక్తే ఒక సినిమా చూడగలుగుతున్నాం బటన్ వస్తే నిత్యావసర సరుకులు ఇంటికి వస్తున్నాయి బటన్ వస్తే టాక్సీ బండి మా గ్రామానికి వస్తుంది కానీ ప్రభుత్వ సేవలు ఎందుకు రావట్లేదని తూటిగా ఆనాడు నన్ను ప్రశ్నిస్తూ జరిగింది అధ్యక్ష అధ్యక్ష మనందరూ తెలిసిన విషయమే సామాన్య ప్రజలు ప్రభుత్వ ఆఫీస్ కి వెళ్లాలని కోరుకోరు అక్కడికి వెళ్తే ఎవరికైనా డబ్బులు ఇవ్వాలనో లేదంటే గంటల తరబడి నుంచాలనో లేదంటే ఒక రోజు వాళ్ళకి వస్తున్న జీతం పోతుందన్న బాధలో వాళ్ళు వెళ్తున్నారు తప్ప ఏదో వెళ్తే మెరుగైన సేవలు వస్తాయని అనుకోవట్లేదు అధ్యక్ష అధ్యక్ష ఇంకో పక్కన చూస్తే అధ్యక్ష మా సొంత నియోజకవర్గం మంగళగిరి అధ్యక్ష మనకి ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి ఎక్కువ శాతం ఎంపీటీసీలో తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఆనాడు కైవసం చేసుకున్నారు అధ్యక్ష ఆనాడు ఎంపీపీగా బీసీ మహిళ రిజర్వేషన్ వస్తే కావాలని మా చెల్లమ్మకి ఆనాడు సర్టిఫికెట్ ఇవ్వలేదు అధ్యక్ష ఆనాటి శాసనసభ్యుడు ఉన్న వ్యక్తి కావాలని సర్టిఫికెట్ ఇవ్వలేదు అధ్యక్ష ఆ రోజు అనుకున్నా మార్పు తీసుకురావాలి వ్యవస్థకి అంటే ఒక సర్టిఫికేట్ కోసం ఎలా హింసిస్తున్నారు ఎలా వేధిస్తున్నారు నేరుగా నేను ఆనాడు తెలుసుకున్నాను అధ్యక్ష అక్కడి నుంచి మొదలైంది ఈ ఆలోచన అధ్యక్ష అధ్యక్ష మీరు కూడా మన చెప్పారు మంచి విద్య అందించాలి డబ్బులు ధనవంతులకి పేద కుటుంబాల పిల్లలకి నాణ్యమైన విద్య అంటే ఈక్వల్ గా ఉండాలి విద్య అని మీరు చెప్పారు అది ప్రభుత్వం అందిస్తున్న సేవ అంటే సర్వీసెస్ లో కూడా అదే విధానం కొనసాగించాలి నడిపించాల్సిన అవసరం ప్రభుత్వం పైన చాలా చాలా ఉంది అధ్యక్ష అధ్యక్ష నేను మంచి పరిపాలన అంటే అనే దానిపైన చాలా ఆలోచించాను అధ్యక్ష అప్పుడు నాకు అర్థం అంటే విజిబుల్ గవర్నెన్స్ ఇన్విజిబుల్ గవర్నమెంట్ అంటే ప్రభుత్వం కంపడకూడదు కానీ పరిపాలన కంపడాలి ఎక్కడ చూసినా పరిపాలన ప్రజల జోబులో ఉండాలనేది ఆనాడ ఆలోచించారు అధ్యక్ష నేను బలంగా నమ్మేది ప్రజల రోజువారీ జీవితంలో ఒక పక్కన అధికారులు ఇంకో పక్కన రాజకీయ నాయకులు ఉండకూడదు అధ్యక్ష కరెంట్ మన పాత్ర ఏంటి అంటే కాస్ట్ సర్టిఫికేట్ లో మన పాత్ర బేసిక్ సర్వీసెస్ నేరుగా ప్రజలకి అందజేయాలి అన్న ఆలోచనతో మొదలైంది ఈ కార్యక్రమం అధ్యక్షం